నమస్తే అండి. మెగా ఫ్యామిలీలో ఆల్మోస్ట్ అందరి పెళ్ళిళ్ళు అయిపోయినాయి. ఒక కేవలం సాయిధరమ్ తేజ్, అతని బ్రదర్ మాత్రమే ఉన్నారు. ఇక అల్లు ఫ్యామిలీ విషయానికి వస్తే కనుక అల్లు ఫ్యామిలీ ఉన్నటువంటి అందరూ పెళ్ళిళ్ళు అయిపోయినాయి. ముగ్గురు బ్రదర్స్ అనమాట వాళ్ళు. సో వాళ్ళు ఇద్దరికి అయిపోయినాయి, ఇంకొకడు ఉన్నాడు, ఆయనే వచ్చేసి అల్లు శిరీష్ అనమాట. అయితే అల్లు శిరీష్ ఏజ్ కూడా చిన్న జతకం కాదు, బాగానే ఉంది. ఇలాంటి క్రమంలో ఇతని పెళ్లి ఎప్పుడు ఎప్పుడు అని చెప్పేసి దొబ్బేస్తున్నారట. మొత్తానికైతే అల్లు శిరీష్ కూడా పెళ్లి పీటలు ఎక్కబోతుంది. విషయం ఏంటంటే ఇది అఫీషియల్గా కన్ఫర్మ్ అయితే అయిందనమాట. దీనికి సంబంధించి అల్లు బ్రదర్స్లో ఒకటైనటువంటి అల్లు శిరీష్ త్వరలో పెళ్లి పీటలు ఎక్కబోతున్నట్లు ఒక అధికార ప్రకటన అయితే రిలీజ్ చేశారన్నమాట. తన సోషల్ మీడియా వేదికగా తన తాత అల్లు రామలింగయ్య జయంతి సందర్భంగా ఒక విషయాన్ని షేర్ చేసుకోబోతున్నానని చెప్పేసి తను చెప్పుకొచ్చాడు. ఈ నేపథ్యంలోనే తాను 31వ తేదీ అక్టోబర్ నైనికతో ఎంగేజ్మెంట్ చేసుకోబోతున్నట్లు చెప్పుకొచ్చాడు. అసలు ఈ నైనిక ఎవరు? ఈమె ఏమన్నా సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వ్యక్తా, లేదంటే కనుక ఏమైనా మోడలా, లేకపోతే ఎందుకంటే అల్లు అర్జున్, అల్లు ఫ్యామిలీ, అల్లు అరవింద్ గారు అంటే మామూలు కాదు కదా, one of the richest family కదా సినిమా ఇండస్ట్రీకి సంబంధించి. మరి వాళ్ళు చేసుకోబోయే అమ్మాయిలు కూడా అదే విధంగా ఉంటారు కదా, పారిశ్రామికవేత్తలను ఏదో ఒకటి చేసుకుంటారు కదా. మరి ఈ పరిస్థితి అండి, ఆమె పేరు వచ్చేసి నైనికాట. ఇటీవల కన్నుమూసినటువంటి తన నానమ్మ కనకరత్నం ఎప్పుడు కూడా తాను పెళ్లి చేసుకోవాలని కోరుకుంటూ ఉండేదని చెప్పి చెప్పుకొచ్చాడు. ఆమె ఇప్పుడు లేకపోయినా పైనుంచి ఆమె ఆశీర్వాదాలు కురిపిస్తూ ఉంటుందని చెప్పేసి చెప్పాడు. మా కుటుంబాలు ఇక మీదట కలిసి ప్రయాణం చేయబోతున్నట్లు అల్లు శిరీష్ ప్రకటించాడు. ఇక అల్లు శిరీష్ పెళ్లి చేసుకోబోయే అమ్మాయి పేరు వచ్చేసి నైనిక. ఈమె వచ్చేసి హైదరాబాద్కి సంబంధించినటువంటి ఒక బిగ్ షాట్ యొక్క కుమార్తె, అంటే ఒక పారిశ్రామికవేత్త యొక్క కుమార్తె అని వస్తుంది. అయితే ఏంటంటే మరి ఇంత సీక్రసీని అయితే మెయింటైన్ చేస్తున్నారు. అసలు ఈ అమ్మాయి ఎవరు, ఏంది కదా అనే దానికి సంబంధించి సీక్రసీ మెయింటైన్ చేస్తున్నారు. ఈ సీక్రసీ పోవాలంటే వీళ్ళ పెళ్లి జరగాలన్నమాట. ఆ పెళ్లి జరిగేటప్పుడు క్లియర్గా మీడియా మొత్తం అంతా కూడా కూడా కూర్చుద్ది అన్నమాట. అప్పుడు బయటకు వస్తాయి అనమాట. అయితే మొత్తానికైతే స్ట్రగ్లింగ్ అనమాట. ఇప్పటికి కూడా చాలా సంవత్సరాల నుంచి సినిమాలు చేస్తూ వస్తున్నాడు కానీ వర్కౌట్ కావట్లేదు అల్లు శిరీష్కి. అల్లు అర్జున్కి అయినట్టు, లేదంటే మెగా ఫ్యామిలీలో సాయి ధరమ్ తేజ్కి, వరుణ్ తేజ్కి, పంజా వైష్ణవ్ తేజ్కి అయినంత స్థాయిలో అల్లు శిరీష్కి అయితే వర్కౌట్ కావట్లేదు, సెటిల్ కావలేదు. అయినప్పుడు కూడా బిజినెస్లు చూసుకుంటా ఉన్నాడు. మరి మొత్తానికైతే వయసు కూడా మీద పడింది కాబట్టి పెళ్లిపేటలు ఎక్కుతున్నటువంటి అల్లు శిరీష్ ఈ నెల అక్టోబర్ 31వ తేదీన పెళ్లి చేసుకోబోతున్నట్లు వార్త యొక్క సారాంశం. సో ఆమె వచ్చేసి హైదరాబాద్కి సంబంధించినటువంటి మహిళ, వాళ్ళు వచ్చేసి బిగ్ షాట్ ఫ్యామిలీ అన్నట్లు తెలుస్తుంది.